Telangana రాష్ట్ర సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులు, urban development authority, LRS, double bedroom ఇండ్లు, ధాన్యం కొనుగోళ్లు తదితర అంశాలపై జిల్లా కలెక్టర్లతో చర్చించారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం హెల్త్ ప్రొఫైల్ రూపొందించి యూనిక్ నెంబర్తో స్మార్ట్ కార్డ్ ఇవ్వడమే ఫ్యామిలీ కార్డు ప్రధాన ఉద్దేశమని మంత్రి తెలిపారు. సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వీలైనంత మేరకు వారికి మేలు చేయాలన్న సంకల్పంతోనే ఫ్యామిలీ డిజిటల్ కార్డు తీసుకొస్తున్నామని వెల్లడించారు. అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ కార్డులు ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా వాస్తవానికి దగ్గరగా జాగ్రత్తగా కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళా శిశు సంక్షేమ, telangana ఫుడ్ శాఖలపై సచివాలయంలో మంత్రి seethakka సమావేశం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల్లో నాణ్యమైన సరుకుల పంపిణీపై చర్చించారు. అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యమైన న్యూట్రిషన్ ఫుడ్ అందాలని మంత్రి seethakka అధికారులకు సూచించారు. telangana ఫుడ్స్ తయారీ కేంద్రాల నుంచి అంగన్వాడీ కేంద్రాల వరకు సరఫరా సకాలంలో జరగాలని సూచించారు. ఆలస్యంగా సరఫరా చేసే ట్రాన్స్పోర్టర్లపై చర్యలుంటాయని అన్నారు. పిల్లలకు పోషకాహారం అందేలా మానిటరింగ్ చేయాలన్నారు. అంగన్వాడీలు త్వరలో నర్సరీ స్కూళ్లను ప్రారంభిస్తామని తెలిపారు. ఇక వివరాలకు వెళ్తే మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో వస్తున్న ట్రోల్స్పై మంత్రి ponnam prabhakar తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం శాశ్వతం కాదని బీఆర్ఎస్ నేతలు గుర్తించాలన్నారు. బాధ్యత గల ప్రతిపక్షాలు మహిళల పట్ల మరింత అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు.
రాజకీయాల్లో అధికారం శాశ్వతం కాదని టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అందులో సమాజంలో మహిళల పట్ల ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకవేళ సోషల్ మీడియా ద్వారా రాజకీయ నాయకులను అవమానపరచదలుచుకుంటే దానికి కూడా ఒక హద్దు పరిధి ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఒక ఇటువంటి పొలిటికల్ యాక్టివిటీలో జిల్లా మంత్రిగా ఒక కార్యక్రమంలో పాల్గొనే సందర్భంలో మరొక ప్రజాప్రతినిధి గౌరవ సూచకంగా ఒక మాల ధరింపజేస్తే కూడా దానిపైన సెటార్లు వేసి అది అవమానపరిచే విధంగా, మొత్తం మహిళా జాతిని అవమానపరిచే విధంగా మరి పోస్టులు పెట్టి దాన్ని పబ్లిసిటీ చేస్తున్నటువంటి వాళ్ళ పట్ల తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది గతంలో కూడా మేము బోనాల సందర్భంగా ఆనాడు మేయర్ గారి పట్ల కావచ్చు, లేదా ఇతరత్ర మహిళా ప్రజాప్రతినిధులు ఇలా రాజకీయంగా స్థానిక సంస్థల్లో 50% మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది సోనియా గాంధీ గారు.
అదేవిధంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు చేయడానికి ఆలోచన చేస్తున్నటువంటి తరుణంలో ప్రజాప్రతినిధులుగా క్షేత్రస్థాయిలో తిరిగే సందర్భంగా అనేక కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉంటాం. ఒక గౌరవ ప్రజాప్రతినిధి పార్లమెంట్ సభ్యుడు అక్కడికి వచ్చి ఒక దండ వేస్తూ ఉంటుంటే మామూలుగా మాల వేసుకుంటా ఉన్నది, ఒక కండువా వేసుకునే సందర్భంలో దాన్ని బట్టి కింద ఎవరు పంపిణీ చేసారు కళ్యాణ లక్ష్మి అని చెప్పి వీళ్ళకు కళ్యాణ లక్ష్మి తీసుకుంటున్నారు అని చెప్పే విధంగా స్క్రోల్ పెడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇంతకంటే ఇంకొకటి అవమానపరం లేదు. దీన్ని యావత్ మహిళా సంఘాలని.
పేదలకు ఇబ్బందులు రాకూడదనే గతంలో మూసీకి సంబంధించిన ప్రాజెక్టులను నిలిపివేశామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ప్రస్తుతం మూసీ సుందరీకరణ ప్రాజెక్టుతో సుమారు 2 లక్షల మందిని రోడ్డున పడేసే ప్రయత్నం జరుగుతుందని ఆరోపించారు. హైదరాబాద్లోని అంబర్పేట పరిధిలో మూసీ పరివాహక ప్రాంతాల్లో పార్టీ నేతలతో కలిసి ఆయన పర్యటించారు. పలువురు బాధితులను పరామర్శించి వారితో మాట్లాడారు. హైదరాబాద్లో బీఆర్ఎస్కు ఓట్లు వేసిన వారిపై cm revanth reddy పగబట్టారని, లక్షలాది మందికి నిద్ర లేకుండా చేస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు కవిత ఆసుపత్రిలో చేరారు. కొంతకాలంగా కవిత పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, వైద్య పరీక్షల కోసం ఆసుపత్రిలో చేరారని పార్టీ వర్గాలు తెలిపాయి. నగరంలోని ఓ ప్రముఖ ఆసుపత్రికి కవిత వెళ్లారు. కవిత ఆసుపత్రిలోకి వెళ్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. కాగా సాయంత్రం వరకు వైద్యులు ఆమెకు వివిధ పరీక్షలు చేయనున్నట్లు సమాచారం. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో కవిత ఇటీవలి వరకు తిహార్ జైల్లో గడిపిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కవితను అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. జైల్లోనూ ఆమె చికిత్స తీసుకున్నారని బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. కోర్టు సూచనలతో జైలు అధికారులు కవితను ఎయిమ్స్కు తీసుకెళ్లి చికిత్స చేయించారు. కాగా ఎమ్మెల్సీ కవిత గైనిక్ సమస్యలు, జ్వరంతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో పిల్లల నుండి వృద్ధురాలి వరకు మహిళలకు రక్షణ లేదని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో మహమ్మద్ షరీఫ్ అనే కామాంధుడు మైనర్ బాలికపై అత్యాచారం చేసిన ఘటనను బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి ఖండించారు. బాధిత కుటుంబ సభ్యుల్ని సిద్దిపేట పోలీస్ స్టేషన్లో కలిసి వారికి మద్దతుగా బీజేపీ ఉంటుందని, నిందితుడికి ఉరిశిక్ష పడే వరకు పోరాడతామని హామీ ఇచ్చారు. జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేస్తామని బాధిత కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు.
2 డేస్ క్రితం ఏదైతే గురువన్నపేట గ్రామానికి చెందిన ఒక చిన్న పిల్ల 10 సంవత్సరాల అమ్మాయి పైన ఏదైతే రేప్ చేయడం జరిగిందో, ఎవరైతే ముస్లిం అబ్బాయి మొహమ్మద్ షరీఫ్ అనే అబ్బాయి ఆ చిన్న పాపని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు యాజ్ ఎ డాక్టర్ ఆ పాపని కలవడం జరిగింది. అభం శుభం తెలియని చిన్న పిల్లల పైన వీళ్ళు చేసే ఈ అకృత్యాలు ఎట్లా ఏవైతే ఉన్నాయో దానికైతే హద్దు అదుపు లేకుండా పోతుంది. రోజు రోజుకి ఇవి పెరుగుతున్నాయి కానీ ఇవి తగ్గడం అనే క్వశ్చనే లేకుండా పోయింది రాష్ట్రంలో. మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి డైలీ మనం న్యూస్ పేపర్సే కానీ ఏది ఓపెన్ చేసినా పిల్లల పైన మహిళల పైన జరుగుతున్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు 12% increase in the crime rate అని ఎన్సీఆర్బి రిపోర్ట్ ఇచ్చినా గానీ వీళ్ళు ఇంకా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటున్నారు. ఈ అమ్మాయి చిన్న పాప విషయంలో 2 డేస్ అయింది, ఇంతవరకు సిద్దిపేటకే మహారాజు అని చెప్పుకొని తిరిగే హరీష్ రావు ఊరంతా తిరగడం తెలుసు, హైడ్రా గురించి ఎక్కడెక్కడో మాట్లాడడం తెలుసు, కవిత చేసిన లిక్కర్ స్కామ్ కి ఢిల్లీకి వెళ్ళడం తెలుసు, కానీ ఈ చిన్న పాపని పరామర్శించే దిక్కు లేకుండా పోయింది. నువ్వు ప్రజల మనిషి అని నువ్వు చెప్పుకోవడం కాదు.
పటాన్చెరువులోని గోకుల్ నగర్లో దసరా నవరాత్రుల అమ్మవారి ఉత్సవాల సందర్భంగా నవదుర్గ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమ్మవారిని ఆహ్వానించారు. ఈ నెల 3 నుంచి అమ్మవారి నవరాత్రుల ఉత్సవాలు ప్రారంభోత్సవం జరగనున్నాయని తెలిపారు.
ప్రతి ఏడాది ఇలాగే ఉంటుంది. మన కాలనీ వాసులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు చాలా బాగా. అలాగే ఉండాలని ఎల్లవేళలా తల్లి ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి ఉండాలని, ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
పండుగల సీజన్ను పురస్కరించుకుని ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ వినియోగదారులకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు సేల్స్ డైరెక్టర్ గౌరవ్ భట్నాగర్ తెలిపారు. Telangana లో 55,000 కంటే ఎక్కువ మంది విక్రేతలు తమ ఉత్పత్తులను అమెజాన్ ద్వారా అమ్మకాలు సాగిస్తున్నట్లు తెలిపారు.
I'm Gaurav Bhatnagar, Director of Sales at Amazon India. I'm glad to be here in Telangana today, in Hyderabad. One of the big things we do is work with our sellers over the last many months to help them prepare for the festive sale, which is the Amazon Great Indian Festival. It is an opportune time for our sellers to really boost their sales, grow their business, and set a foundation for future growth as well.
As run up to this event, one of the key things we have done is reduction in fee on selling fee across multiple categories from a range of 3% to 12%. And we believe this is a key enabler for our sellers to drive tremendous success on the marketplace. We believe that this will allow our sellers to be able to introduce new products, new categories. They will be able to optimize their operations and equally make sure that not just they do that, but also invest in their business to be able to boost their sales and grow. Yeah. So very key, I would request all our sellers to leverage this fee reduction and make sure that we can provide the best offers to our customers in terms of driving their business and driving their sales. We've also been using technology over the last many, many years in terms of making it very seamless for our sellers across the country and sellers in Telangana to be able to operate on the marketplace across technologies like machine learning, artificial intelligence, and now generative AI is something which we've been actively
LB నగర్లోని ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించింది. విద్యార్థులతో కలిసి యాజమాన్యం ఆటపాటలతో పాఠశాలలో బతుకమ్మ సంబరాలు చేసుకున్నారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ పాటలతో telangana చరిత్ర గురించి విద్యార్థులకు బతుకమ్మ పండుగ గురించి తెలియజేశారు. Telangana రాష్ట్రంలో అశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారని అన్నారు. ఈ బతుకమ్మ పండుగ లేదా సద్దుల బతుకమ్మ దసరాకి 2 రోజుల ముందుగా వస్తుందని తెలిపారు. Telangana రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై సామూహిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్న బీఆర్ఎస్ పార్టీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ నేతలు. కూకట్పల్లి నియోజకవర్గం మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో టెంపుల్ బస్ స్టాప్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వెంటనే ఈ ఘటనపై మంత్రి కొండా సురేఖకు ఎమ్మెల్యే కేటీఆర్, హరీష్ రావు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలాంటి నోటి దురుసు వల్లే నేడు Telangana ప్రజలు వారిని ఇంట్లో కూర్చోబెట్టారని, ఇకనైనా వారు గనక నోరు అదుపులో పెట్టుకోకపోతే తీవ్ర పరిణామాలు చవి చూడాల్సి వస్తుందని కాంగ్రెస్ శ్రేణులు హెచ్చరించారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దిష్టిబొమ్మలను దహనం చేశారు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మినిస్టర్ గారు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ గారు అక్కకు గౌరవంగా కండువా మెడలో వేశారు. దానికి ఈ ఎదోలు కేటీఆర్, హరీష్ రావు అనే ఈ మదమెక్కిన ఈ దొరలు మీ పెళ్లికి షాది ముబారక్ ఓరిస్తారు అనే దాని విధంగా కామెంట్ చేశారు. వాళ్లకు సిగ్గు శరము ఏమన్నా ఉంటే మర్యాదగా అక్కకు మంత్రి గారికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మరీ క్షమించమని కోరాలని మేము గట్టిగా నిలదీస్తున్నాం. హరీష్ రావు, కేటీఆర్ మీరు ఇలాంటి బల్పు మాటలు మాట్లాడే ఇంట్లో కూర్చున్నారు. పెద్ద మనిషిని రిటైర్ చేసి ఫామ్ హౌస్లో పెట్టారు. మీరు రోడ్ల మీద పిచ్చెక్కిన మదం పట్టిన పిచ్చి ఏనుగుల్లాగా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒకసారి హైడ్రా అంటారు, ఒకసారి ఇదంటారు, ఒకసారి అదంటారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే గతంలో మీరు కూడా అన్నారు మూసి ప్రక్షాళన చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. మరి మీకు చేతగాంది మా రేవంత్ అన్న చేసి చూపిస్తాడు రా, అది చూసుకోండి ముందు. మీలాగా దొరల పాలన కాదు మాది, మా రేవంత్ అన్న చేసేది ప్రజాపాలన.
అరే కేటీఆర్, హరీష్ రావు, మీకు ఏమన్నా బుద్ధి ఉందా? మొన్నే కదరా ఢిల్లీ చుట్టూ తిరిగి తీసుకొచ్చుకున్నారు మీ చెల్లిని, నీ మరదల్ని. మద్యపానం కేసులోనేమో 6 నెలలు జైలుకి వెళ్ళిన దాన్ని మోడీ కార్డు పట్టుకుని తీసుకొచ్చుకున్నారు. అంత ఫ్రాడ్ చేసింది మాత్రం మీకు కనపడతలేదు. కానీ గౌరవించిన సురేఖ అక్కని ఎంత మాట అంటారా telangana బిడ్డని? మీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలీదు. మంది ఆడపిల్లల మీద పడతారా? ఏమమ్మా సబితక్క, మొన్నేమో మరేమంత అన్నారని చెప్పి మా రోడ్ల మీదకి వచ్చేసావు, ప్రెస్ మీటింగ్లు పెట్టావు. ఈ రోజు సురేఖక్క telangana బిడ్డ కాదా? ఆమెను అన్నది మీకు కనిపించట్లేదా, వినిపించట్లేదా? ఇప్పుడు ఎందుకు మాట్లాడరు మీరు? ఇప్పుడు మీ నోళ్ళు పడిపోయినాయా? అరే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ తడవ కనుక telangana ఆడబిడ్డల మీద నోరు జారితే.
మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో telangana మహిళా కమిషన్ చైర్మన్ నేరెల్లా శారద ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. కొన్ని రోజులుగా శ్రీ చైతన్య మహిళా కాలేజీలో జరుగుతున్న ఘటనలపై ఆరా తీశారు. విద్యార్థినులకు సంబంధించిన సమస్యలను కమిషన్ చైర్మన్ శారద సీరియస్గా తీసుకున్నారు. నాసి రకమైన ఫుడ్, హాస్టళ్లలో సౌకర్యాలు సరిగ్గా లేవని గుర్తించిన ఆమె కాలేజీ నిర్వాహకులపై సీరియస్ అయ్యారు. శ్రీ చైతన్య సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. శ్రీ చైతన్య యాజమాన్యానికి మహిళా కమిషన్ సమన్లు జారీ చేసింది.
టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్, నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు. అమ్మ అసలు ఆమెకు నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి. 6 నెలలు పడేసేయండి నా రూమ్లో. ఆ ఎలకలు, కాక్రోచ్లు, జర్రీలు ఇద్దరిని పడేసేయండి ఆ రూమ్లో. ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది. నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్, ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట. అంటే వాళ్ళు మనుషులు కాదా? No no, you lost your job అంతే. No more you will be continuing in this job, not only in this institution, nowhere else also.
ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చేయి. సార్ ఒక్కసారి ఆలోచించుకోండి, అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. 2 రోజులు పిల్లల్ని రూమ్లో వేసి లాక్ చేశారంట. మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి. అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా, నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా.
పటాన్చెరు మండలం చిట్కుల్లోని సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ గురుకుల బాలికల పాఠశాలలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు రాత్రి బస చేశారు. కలెక్టర్ రాత్రి 7:30 గంటల ప్రాంతంలో రెసిడెన్షియల్ స్కూల్ను ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతుండడాన్ని గమనించి వారికి అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య, మెనూ వంటి అంశాలను పాఠశాల ప్రిన్సిపల్ కల్పనను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల గదులను సందర్శించి వారు చేస్తున్న అధ్యయనం, అందుకు అందుతున్న వసతులు వంటి వివరాలను సమీక్షించారు.
నేడు పటాన్చెరు మండలంలో చిట్కుల్ గ్రామంలో Telangana social welfare residential educational ఇన్స్టిట్యూషన్లో visit చేయడం జరిగింది. ఈ విజిట్ చేసి ఈరోజు ఇక్కడే నైట్ హాల్ట్ చేయడం కూడా జరుగుతుంది. స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్కి ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్గా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్కి ఐఐటి జేఈ కోచింగ్ ఇస్తున్నారు, నీట్లో కోచింగ్ ఇస్తున్నారు, ఎంసెట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కోచింగ్ ఇస్తున్నారు. సో వారందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఒక మోటివేషన్ అండ్ స్టోరీస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ ఉందా అన్నది కూడా తెలుసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మనము త్వరలోనే పూర్తి చేస్తాము. ఓవరాల్గా students expressed happiness and satisfaction in this institution and అందరికీ కూడా బాగా చదువుకోమని కూడా చెప్పడం జరిగింది. Thank you.
Malayali సంప్రదాయ పండుగ అయిన ఓనం ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంది ఆత్మ మలయాళీ సేవా సమితి. హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమానికి కేరళకు చెందిన ప్రముఖ నేపథ్య గాయకుడు వర్ణవ్ గిరీష్ పాల్గొని ఆర్కెస్ట్రాతో ప్రేక్షకులను ఓలలాడించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ టీవీ సీరియల్ తార సీమా జీ నాయర్ పాల్గొని కార్యక్రమానికి ఆకర్షణగా నిలిచారు. వయనాడుకు చెందిన మహిళా కళాకారులు సింగారి మేళంతో కార్యక్రమం ప్రారంభించి ఆకట్టుకున్నారు. సమితి ప్రధాన కార్యదర్శి ఎన్ ప్రదీప్ కుమార్ అతిథులకు స్వాగతం పలికగా సీజీ ఆత్మ బిఎన్ సంస్థ చేసిన కార్యకలాపాలను వివరించారు. భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాల ప్రణాళికను సంస్థ చైర్మన్ చంద్రమోహన్ వివరించారు. పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన వారందరికీ అధ్యక్షులు అజయ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
ఓణం సెలబ్రేట్ చేస్తాం. ఓణం మీకు తెలిసిన వరకు ఇది కేరళ నేషనల్ ఫెస్టివల్. అంటే ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్ ప్లస్ ఇది ఒక కేరళ వాళ్ళది national festival, irrespective of caste, creed, colour. Keralites wherever they are in the world, any corner, whether in US, Germany, Hyderabad, anywhere, Malayali celebrate Onam with lot of pomp and hype. This is Atma Malayali Seva Samiti celebrating Onam today here at MMR Gardens, Kovilpura. Atma Malayali Seva Samiti, as you know, is not only a Malayali organization, it is a charity organization. We undertake educational scholarships. We pay fees for so many deserving students. We also take up hospital services where whoever need treatment, as well as if some people die, especially during COVID time, we have distributed kits 3 times with vegetables as well as kirana items, everything.
ఎగువ నుంచి వరద కొనసాగుతుండటంతో ఉస్మాన్ సాగర్ 6 గేట్లను అధికారులు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. మరోవైపు హిమాయత్ సాగర్ ఒక గేట్ను కూడా ఎత్తారు. దీంతో జంట జలాశయాల నుండి మూసీలోకి వరద పోటెత్తింది. మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం అక్కిరెడ్డిపల్లి గ్రామంలోని కేజీఎఫ్ హెచ్ఎండిఏ వెంచర్ ముందు అదే గ్రామానికి చెందిన కొందరు పట్టాదారులు ధర్నా నిర్వహించారు. తమ తాతల ఆస్తి అప్పట్లో అమ్ముకున్నట్లు సంతకాలు లేవని, అందుకే కోర్టులో కేసు వేశామని బాధితులు తెలిపారు. ఈ విషయంపై తమకు కోర్టులో స్టేటస్ కో వచ్చిందని, ఎన్నిసార్లు వెంచర్ యాజమానికి చెప్పినా పట్టించుకోవడం లేదని అన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న వారికి అక్కడి నుంచి పంపించారు. హెచ్ఎండిఏ అనుమతితో లేఅవుట్ వేశామని వెంచర్ యజమాని సంతోష్ రెడ్డి తెలిపారు. ఒకవేళ కోర్టు ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు పాటిస్తామన్నారు.
ఇది 94లో వీళ్ళు ఈ కొల్కూరి దండు ఫ్యామిలీ వీళ్ళందరూ ఒక ఐదుగురు ఫ్యామిలీలు కలిసి సత్యసాయి ట్రస్ట్ అని ఒక పర్సన్కి అమ్మారు. జానకి రాములు అని ఈసీఐలో ఎంప్లాయీ. ఆయన స్కూల్ పెడదామని కొన్నాడు. ఆయన కొన్నాక ఏమైంది, 2005లో మళ్ళా వీళ్ళు చంద్రారెడ్డి అని ఇంకొక ఆయన అమ్మిండ్రు. లక్ష్మీనారాయణ చంద్రారెడ్డి అని ఇద్దరికి అమ్మిండ్రు. మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ ఏమని, మేము ఈ పిల్లలం ఉన్నాము, మేము సైన్ పెట్టలేదు, మా తాతల ఆస్తి, వాళ్ళు మాకు ఇది మా సహకారం లేకుండా వాళ్ళు అమ్మినందుకు వాళ్ళకి చెల్లదని చెప్పి మళ్ళీ 2005లో అమ్మిండ్రు.
ఆ 2005లో అమ్మినాక ఏమైంది, మళ్ళా 2019లో ఈ సత్యసాయి ట్రస్ట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ వల్ల కోర్టు ఆర్డర్ వచ్చింది. లోవర్ కోర్టులో గెలిచినాం. ఆర్డర్ కాపీ కూడా ఇప్పుడు మీ అందరికీ ఒక కాపీ ఇస్తా. దాని తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళు, ఆర్డర్ కాపీ వచ్చినాక ఈ లిటిగేషన్లో ఆయన కూడా ఓల్డ్ అయిపోయిండు. 2019లో ఆయనకు ఆర్డర్ వచ్చింది. పాపం 20 ఏళ్ళు కొట్లాడిండు ఆయన, జానకిరాములు అనే మనిషి. 20 ఏళ్ళు కొట్లాడినాక 2020లో చచ్చిపోయిండు ఆయన. చచ్చిపోతే ఏమైంది, ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళ
812, 813, 814, 815 గల సర్వే నంబర్ల 18 ఎకరాల 20 గుంటలు మా జాగుండే. దాన్ని మా తాతల ఆస్తి, ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు. 80, 70, 50 50 ఏళ్ళ 60 ఏళ్ళ కిందటి జాగా ఇది. దీనికి ఏదైతే ఉందో ఈ కేసు నడుస్తుండే. ఆ కేసు విషయంలో ఆయన గెలిచి మాది 2007లో మాకు ఒక ఆర్డర్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, మా జాగాని మాకు వచ్చింది. మాకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకోర్టుకి వెళ్ళి వాళ్ళు ఏదో ఆర్డర్ తెచ్చుకొని మా అడ్వకేట్లను మేనేజ్ చేసుకొని వాళ్ళు ఆర్డర్ తెచ్చుకొని ఇవాళ ఆ రోజు కూడా ఇది డెవలప్ చేసేటప్పుడు మేము అడ్డుపడడానికి వచ్చాము. మేము కొంతమందిని పెట్టి మమ్మల్ని దౌర్జన్యంగా తోసేసి, అన్యాయంగా తోసేసి ఎలగొట్టేశాడు ఇక్కడి నుంచి అని. ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి అన్నాడు. మేము
ఉన్నారు 50 మందిని ఎవరిని కూడా అడగకుండా ఆయన ఇంత చేస్తున్నాడు అంటే ఆయనకి ఎందుకు? ఎవరిని సొమ్మని చేస్తుండు? మన తాతదా మన అయ్యదా? రమ్మని వచ్చి మాట్లాడమను ఏదన్నా ఉంటే.
మొత్తం ఎన్ని ఎకరాలమ్మా?
18 ఎకరాల
18 ఎకరాలు 20 గుంటలు
18 ఎకరాల 20 గుంటల భూమి ఇంతమంది విడిచిపెట్టి ఆయన ఒక్కడు ఎందుకు వెళ్తాడు?
దీంట్లో మొత్తం.
ఆయనకేం అర్హత ఉంది?